Create that sand లేకుంటే సముద్రం ఒడ్డు చేస్తూ ఉంటారు. ఇది కొంత కొంత area spread sand also beach మా తయారవుతుంది.
మీరు ఇందాక అడిగారు కరెంట్ వస్తూ ఉంది, పవర్ కనెక్షన్ ఇచ్చారా ఇక్కడ? ఇచ్చారు కదా.
ఇచ్చి ట్రాన్స్ఫర్ పెట్టాము, ట్రాన్స్ఫర్ పెట్టాము.
ఇప్పుడు ఎకలాజికల్ బ్యాలెన్స్ కూడా దెబ్బతింది.
సర్వీస్ కూడా రిలీజ్
ఎకలాజికల్ ప్రాబ్లం.
ఫెంటాస్టిక్. ఇప్పుడు మన టవర్స్ చేసిన వాళ్ళలో మీ ఇద్దరు ఎవరు? మీ దాంట్లో
పాత station sir, old station.
Keeping in mind that you are going for the project, then you will find the way.
Yes, sir. Yes. అంతే, I take care.
మీరు మీ దగ్గర ఉన్న పేపర్ ఏదైనా ఉంటే కాపీ ఇచ్చేసేయండి.
మంచి ప్లేస్ దొరకదు, మంచి ప్లేస్ దొరకదు ఎక్కడ. ఐలాండ్ వాటర్ ఛాన్స్ పైకి వేసినప్పుడు ఇది లోపల చేసింటే కొంచెం మంచిగా కట్ చేసి
చూసి
ఎస్.
సరిపోయింది. ఇక్కడ ఫర్దర్ ముందుకు ఛాన్స్ లేదు కదా.
చేస్తే ఇటే చేయాలి. చూస్తాం సార్, కొన్ని మధ్య మధ్యలో అట్లా రిటైనింగ్ వాళ్ళు తీసుకొని కొంచెం వరకు వెడల్పు చేయవచ్చు.
నియర్ బై రెస్టారెంట్ ఇక్కడే క్రియేట్ చేయాలి.
అక్కడ మన ఈ ఫారెస్ట్ వాళ్ళది చాలా జాగా ఉంది సార్. ఇంకా పార్క్ ఉంది అక్కడ, చాలా పుష్కలంగా జాగా ఉంది అక్కడ పెట్టచ్చు.
రెస్టారెంట్
లేదు సార్, ఒకటి మహిళా క్యాంటీన్ కూడా వేసుకోవచ్చు సార్.
మహిళ
డియర్ పార్క్ ఉంది సార్ ఫారెస్ట్. కామనర్స్కి అక్కడ చాలా మంచిగా ఏర్పాటు చేయవచ్చు.
ఇలా
Cover that cooling towers వాళ్ళు బ్లాస్ట్ చేశారు.
ఇది అది మంచి వర్షం దాటిన తర్వాత
రాజు.
ఇవన్నీ
మనం దిగి చెయ్యగలిగినాం కదా ఇందాక.
నేను
షామీర్ భాష కూడా ఉన్నాడు.
మళ్ళీ వెనక్కి వేస్తుండదా?
అటు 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 తిరిగిండు, మళ్ళీ వెనక్కి పోతాను ఇక. కార్లో పోతాను.
బాబు డీడీ న్యూస్ నువ్వు తీసుకుని వచ్చి అక్కడే ఉంటుంది బయట, మళ్ళీ దాంట్లో
ఆ ప్లేస్ లేదు, దిగడానికి దారి కూడా లేదు, ఎవరు వెళ్ళరు.
ఐడియా ఉంటుంది. ఆ కొండకు దిగుతారు, ఇక్కడ ఆర్చి ఉంది.
అమ్మా
ఆ కొండకు దిగుతారు సార్, అక్కడ ఆర్చి ఉంది.
దాంట్లో పోవచ్చా? బాగుంటుందా? ఈ చుట్టూ తిప్పి ఏడు నుంచి ఆడి తిప్పి
అది కొంచెం ఫ్లాట్గా ఉన్నట్టు, అది కొంచెం ఫ్లాట్గా ఉన్నట్టు. అది ఏరియా ఎక్కువ ఉంది.
మీరు ఏం చేస్తారంటే ఇరిగేషన్ వాళ్ళని, సింగరేణి వాళ్ళని, జన్కో వాళ్ళని, టూరిజం వాళ్ళని పిలుచుకొని మీటింగ్ పెట్టి
అవునవును సార్.
వాటరు, ఇల్లు,
అవును
surrounded by deep water.
దానికి అదే సార్, అందుకే పెద్ద పెద్ద స్ట్రక్చర్స్ కట్టాలంటే అగైన్ ఫారెస్ట్ రూల్స్ మధ్యలో వస్తుంది, వైల్డ్ లైఫ్ శాంక్చురీ యాంగిల్ మాట్లాడాల్సి వస్తుంది.
అది ఏంటంటే క్రొకడైల్స్ భయం
We can replace the land.
Crocodiles ఉన్నాయా సార్?
We can replace cutting ganja in the forest.
హెవీగా ఉన్నాయి, అదొకటే భయం.
దీని సర్వే చేసి ఎన్ని ఎకర్స్లో సర్వే చేశారు? ఎన్ని ఎకర్స్ ఉందో ల్యాండ్
అంటే ఐడెంటిటీ నా సబ్మిషన్ ఏంటంటే సార్, ఇప్పుడు ప్రతిసారి ఇది ఫోటో తీసి అందరికీ ఇస్తాం మేము కిన్నెరసాని గుర్తింపు లాగా. దీంట్లో చెట్లు క్లియర్ చేసుకుని రెస్టారెంట్ పెడితే,
బోట్లో ఉంది.
ఎవరున్నారు
రెస్టారెంట్ లేదా కాటేజెస్ అయినా సార్,
లోపల ఉండే చెట్లు ఇట్లాగే ఉంటుంది చుట్టూ.
అట్లా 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 అవి అట్లే ఉంటే ఓన్లీ ప్యాసేజ్ చేస్తాం, passage చేస్తాము,
No, you don't spoil the
canopies.
only inside. ఆ చెట్ల మధ్యలో ఏడో కాటేజ్ కడతారు అంతే.
Yes sir,
బయట నుంచి చూస్తే ఇట్లా కనిపిస్తుంది, కాటేజ్ కూడా కనపడవు నీకు.
అదే ఈ చెట్లు అట్లనే ఉన్నాయి.
visit spot లాగా.
ఏడు నుంచి ఏదో చిన్న వే ఇస్తారు, ప్యాత్.
ప్యాసేజ్ ఇచ్చేస్తాం. టాప్లో కొంత ఏరియా క్రియేట్ చేస్తాం, మధ్య మధ్యలో.
ఇక్కడ బ్యాంబూ చాలా ఉంది సార్ ఇక్కడ. సో అది National Institute of Design Ahmedabad నుంచి ఒక అబ్బాయికి నేను మొన్ననే పిలిచాను. సో 18, 19 విజిట్ చేస్తున్నారు వాళ్ళు.
అయిపోయింది సార్.
సో అది నేను వీళ్ళకి ఇక్కడ పంపిస్తాను.
Bamboo huts, you can make bamboo huts.
అదే sir. So lime mortar and బ్యాంబూతో ఎట్లా క్రియేట్ చేయాలో తను రామప్పలో కూడా చేశారన్నారు. సో తనకి ఇది డిజైన్ చెప్పేసి ఒక సబ్మిట్ చేశారు.
మీరు వస్తున్నారుగా. ఈ బ్యాంబూ హట్స్ అప్పుడు బిగినింగ్లో ఉన్నాయి ఇక్కడ.
అందుకని ఇప్పుడు
Slightly different. Bamboo hut with some sort of
Earth they use mud.
ఆ లైమ్ మోటార్ ట్రైనింగ్ ఉంది సార్ వాళ్ళకి.
Treatment.
ఇప్పుడు హైదరాబాద్లో చాలా పెద్ద పెద్ద డైరెక్టర్ ప్రొడ్యూసర్స్ని చేస్తున్నారు ఆ అబ్బాయి.
అప్పుడైతే ఇప్పుడు ఉన్నాయి. ఎట్లా చేశారో తెలియదు.
పాత మనం వాడిన బ్యాంబూ హట్స్.
ఇప్పుడు 500.
ఒక్క నిమిషం అన్న. విజయ్, మన వాళ్ళందరినీ అలర్ట్ చేసి పెట్టారు. లాస్ట్ దగ్గర వాళ్ళతో ఫోటో దిగుతారు. కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది ఉన్నారు. వాళ్ళందరినీ లైన్లో పెట్టాము. అందరినీ గ్యాదర్ చేసి దగ్గర పెట్టారు. రాగానే విజయ్ గారు
సో దాంతోపాటుగా వాటర్ దీనికి ఆల్సో 3-4 రోజులు ఇంక్లూడింగ్ వాళ్ళకి అవసరం. భట్టి విక్రమార్క గారు
అన్న పైకి పట్టు, కనపడుతుంది.
దయచేసి లోగో పట్టుకోండి.
ఈ యొక్క అవిభక్త ఖమ్మం జిల్లా గౌరవ శాసనసభ్యులందరూ, అట్లాగే మా టూరిజం కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి గారు, అట్లాగే గౌరవ ఎంపీ గారు, ఇతర మన ఇంతవరకు తుమ్మల నాగేశ్వరరావు గారు, అక్కడికి అట్లాగే పొంగులేటి శ్రీనివాసరావు
లోగో మైక్ ఉందన్న అది డీడీకి.
శివ కనపట్లే.
గారు రావడం జరిగింది. వీరితో పాటుగా ఇతర ప్రజాప్రతి
కిన్నెరసానికి డెవలప్మెంట్ చేస్తా అంటున్నారు.
తప్పకుండా దీనికి
అది ఎంత ఏంటి అనేది చెప్పట్లేదు.
తక్షణమే ఎంత ఏం చేయడానికి అవకాశం ఉంది,
ఓకే,
శివ ముందు కనకతల.
ఏం చేస్తే బాగుంటుంది తక్షణమే నిష్ణాతుల్ని పంపించి, టీమ్స్ని పంపించి, ఆర్టిస్ట్ని పంపించి వాటిని ఎస్టిమేట్ చేసి వాటిని మంజూరు ఎంత అవసరం ఉంటుందో అడిగి వాటిని మంజూరు చేయించి ఏర్పాటు చేసి శీఘ్రగతిన పనులు కూడా మొదలుపెట్టే కాక చేస్తారు.
ఓన్లీ
Sir, ఇందులో వైల్డ్ లైఫ్ అనే ఫారెస్ట్ అని ఇట్లాంటి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఇట్లాంటి ఏమన్నా ఎంతకాలం కూడా ఇది ఒక ప్రాబ్లం అయింది.
Thank you. అది కూడా చర్చించడం జరిగింది. అంటే ఇప్పుడు ప్రతిదానికి కూడా మార్గం ఉంటుంది, ఆలోచించే మార్గం. సో ఆ సమస్యను కూడా ఫారెస్ట్ సమస్య ఇప్పుడే గౌరవ డిప్యూటీ సీఎం గారు చెప్పడం జరిగింది. సంబంధిత జిల్లా కలెక్టర్ గారు కూడా ఫారెస్ట్, టూరిజము, రెవెన్యూ ఇట్లా అందరినీ కలిపి ఒక సమావేశం ఏర్పాటు చేసి ఏం చేయాలో, ఎంత త్వరితగా చేయాలి కింద నిర్ణయం తీసుకున్నాం.
ఇప్పుడు
రాష్ట్ర టూరిజం ప్రమోషన్లో భాగంగా
అన్న కొద్ది పైకి పెట్టు.
కిందకి వెళ్ళమ్మా, కిందకి వెళ్ళమ్మా.
పర్యాటక శాఖ మాత్యులు మరియు ఎక్సైజ్
ఒక్క సింగిల్ హ్యాండ్ పట్టుకోవద్దు, సరిపోతుంది.
శివ పైకి పెట్టు.
శాఖ సంబంధించిన మంత్రి గారు కూడా కిన్నెరసాని రావటం అనేది చాలా
శివ
అన్న
సంతోషించదగినటువంటి అంశం.
రాజనీతి.
కిన్నెరసాని అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం.
మనం వెనక్కి వస్తే అవి మంచిగా
ఇది కావ్యాల్లో,
కొద్దిగా వెనక్కి రా, బాడీ పెట్టు.
శివ శివ పైకను.
అనేక గ్రంథాల్లో కూడా ఈ కిన్నెరసాని పేరుని ప్రస్తావించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
ఈ కిన్నెరసాని పరిసర ప్రాంతాలన్నీ కూడా మంచి మంచి ఐలాండ్స్తో, చుట్టూ అడవితో, మధ్యలో నీళ్లతో ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉన్నది కాబట్టి దీన్ని టూరిజం స్పాట్గా బాగా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి.
రాజ్ న్యూస్ కొద్ది కిందకనా? గొప్పలు కొద్దిగా పక్కకి.
కాబట్టి టూరిజం మంత్రి గారు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ ఎక్స్ప్లోర్ చేయడం కోసం ఈరోజు ప్రత్యేకంగా శాసనసభ్యుల్ని మమ్మల్ని అందరిని తీసుకుని ఇక్కడికి వచ్చారు.
ఇది బాగానే ఉంది.
ఇక్కడ ఇప్పుడే అన్నీ చూసిన తర్వాత జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది.
రాజ్ న్యూస్లో కిందకను తలకాయ కింద.
సంబంధిత శాఖలన్నింటినీ ఇరిగేషన్, ఫారెస్ట్, ఎనర్జీ, తర్వాత టూరిజం, ఇతర రెవెన్యూ శాఖ, అన్ని శాఖల్ని సంబంధించి ఒక సమన్వయంతో ఒక సమావేశం పెట్టి ఆ సమావేశం నుంచి వచ్చినటువంటి ఆలోచనల నుంచి ఒక కన్సల్టెంట్ని తీసుకొని, అది కూడా వరల్డ్ బెస్ట్ కన్సల్టెంట్ని అపాయింట్ చేసుకొని ఆయన ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ని మంత్రి గారు పరిశీలన చేసిన తర్వాత వారు పరిశీలించి దాన్ని సూటబుల్గా ఉందనుకుంటే దాన్ని యాజ్గా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయటం కోసం తగు నిర్ణయం చేయటం కూడా జరిగింది.
శివ శివ పాపం చచ్చిపోతాడు కదా, ఇబ్బంది పడుతుంది.
సో కిన్నెరసాని ప్రాంత ప్రజలకు కానీ అట్లాగే ఇటువంటి ప్రకృతిలో ఆస్వాదించాలనుకుంటున్న వాళ్ళందరూ కూడా ఇది ఒక మంచి రోజుగా నేను భావిస్తూ ఉన్నాను.
కొంచెం
వారు ఇక్కడికి వచ్చినందుకు, వారు వీటన్నిటిని చూసి ఒక కార్యాచరణ ప్రణాళిక తయారు చేస్తున్నందుకు జిల్లా వాసిగా నేను వారికి అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను.
లోగో కొద్దిగా. రాజ్ న్యూస్లో బాగా.
అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు కూడా స్పష్టంగా చాలా రోజుల నుంచి
అన్న.
శివ
కిన్నెరసాని అభివృద్ధి కోసం కార్యకలాపాలు చేపట్టాలి, ప్రాజెక్ట్ డెవలప్ చేయాలని వారు పదే పదే అడుగుతూ ఉన్నారు.
పాపం ఇరుకటంలో పడేసి నొక్కేస్తున్నా.
అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి మిగతా శాసనసభ్యులు, భద్రాచలం శాసనసభ్యులు వెంకట్రావు గారు కానీ, లేకపోతే మన పాయం వెంకటేశ్వర్లు గారు పినపాక శాసనసభ్యులు కానీ, సత్తుపల్లి డాక్టర్ రాగమయి గారు కానీ, లేకపోతే మన జాల ఆదినారాయణ గారు కానీ అశ్వరావుపేట సంబంధించినటువంటి శాసనసభ్యులు కూడా వారి వారి ప్రాంతాల్లో టూరిజం డెవలప్ చేసుకోవడానికి ఉన్నటువంటి ప్రకృతి పరమైనటువంటి అంశాలు, అక్కడ ఉన్న స్పాట్స్ అన్నింటినీ కూడా మంత్రి గారి దృష్టికి తీసుకొని వచ్చారు.
పైకని కొద్దిగా శివ.
వారు కూడా వాటిని కూడా పరిశీలన చేసి జిల్లా వ్యాప్తంగా అంతిమంగా ఈ జిల్లాని టూరిజం మ్యాప్లో అద్భుతంగా ఉంచడం కోసం వారు తీసుకున్న నిర్ణయాన్ని అభినందిస్తాము.
పైకన్ శివ, పైకన్ పైకన్.
Thank you.
ఇక్కడ ఈ కిన్నెరసాని, కిన్నెర స్వామి, కిన్నెరసాని సంబంధించి నిజంగా చూస్తే అంటే ఒక అద్భుతమైనటువంటి వాతావరణం, ఐలాండ్స్ అంటే ఒక ప్రత్యేకత సంతరించుకుంది.
ఎన్టీవీ కొద్దిగా కింద ఎన్టీవీ
ఒకవైపున పెద్ద జలాశయం,
అన్న కొంచెం దీనిపై.
ఎన్టీవీ ఎన్టీవీ ఎన్టీవీ.
సుమారుగా 8 TMCల రిజర్వాయర్, చుట్టూ కూడా కొండలు, అటవీ ప్రాంతం, పచ్చని ఆహ్లాదకరమైన వాతావరణం.
కొద్దిగా చేయి పైకన్నా, కొద్దిగా చేయండి పైకి.
అంటే ఈ ఖమ్మం జిల్లాలో చూస్తే ఉదయం అక్కడ అట్లాగే అక్కడ బుద్ధునికి సంబంధించినటువంటి ఆ యొక్క స్తూపాన్ని చూడడం
ఏదైనా చెయ్యి ఇటు ఒత్తేస్తాడు పైగా.
శివ కదలకు.
జరిగింది. అక్కడ అంటే సుమారుగా 1200 సంవత్సరాల క్రితం అక్కడ అది వెలిసింది.
ఆసియా ఖండంలోనే అతి పెద్దది, అతి గొప్పది. అట్లాగే భక్త రామదాసు గారి ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. మరి ఈ విధంగా రకరకాల అంటే పురాతన కట్టడాలు కావచ్చు, నీటి వనరులు కావచ్చు, అటవీ
శివ కదలకు.
నా మీద పెట్టినావు నేను
ప్రాంతం కావచ్చు,
అన్న పౌచ్ కొంచెం పైకన్నా.
పట్టుకుంటే ఒక లోగో నా మొత్తం పౌచ్
అట్లాగే
అన్న కొంచెం నిన్న
పెట్టినావు.
దేవాలయాలు చాలా ఉన్నాయి.
కనబట్ల.
వీటన్నిటిని కూడా ప్రాచుర్యంలోకి తెచ్చి ప్రజలందరినీ కూడా ఈ టూరిజంలో చూడడానికి ప్రజలందరినీ కూడా రప్పించాల్సిన అవసరం ఉంది.
మాట్లాడేది ఎక్కడ లోగోలు ఉంటుంది ఇక్కడ.
ఇలా ప్రపంచంలో ఏమీ లేని కొన్ని దేశాలలో, ఉదాహరణకు దుబాయ్
కొంచెం జీడీ పైకన్నా కుదరదా?
చెయ్యి కట్టేస్తున్నా చెయ్యి.
కావచ్చు, ఇతర దేశాలు చాలా ఉన్నాయి.
హెడ్ పడుతుంది కొంచెం పక్కన.
అంటే ఆర్థికంగా ఎదిగినాయి టూరిజం ద్వారా.
బాగు
ఆ చిన్న దేశాల నుంచి కూడా మనం అప్పు తెచ్చుకునే పరిస్థితి ఉంది. ఇలా మన జనాభా, దేశ జనాభా 140 కోట్లు. ఇన్ని ఉన్నా కూడా వీటిని గడచిన దశాబ్దాల నుంచి వీటిని ఉపయోగించుకోలేదు. అందుకని ఈ యొక్క ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ పాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ టూరిజాన్ని ప్రమోట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ ప్రమోట్ చేయాలన్నప్పుడు మొట్టమొదటిగా ఎక్కడి నుంచి మొదలు కావాలని ఆలోచన చేసి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు నెలకు ఒకరోజు విధిగా ఏదో ఒక టూరిజం ప్రాంతానికి వెళ్ళాలి.
నిందిత నిందిత
ఎందుకంటే ఇప్పుడు అమెరికా లాంటి పాశ్చాత్య దేశాల్లో ప్రతి వారం కూడా 2 రోజులు వాళ్ళు ఇతర ప్రాంతాల పోయి గడిపొస్తూ ఉంటారు టూరిజం. కనీసం నెలకు ఒక రోజైనా మన ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, అంటే ప్రజాప్రతినిధులతో పాటుగా ఉద్యోగులు ఉన్నారు, వ్యాపారులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, రైతాంగం ఉన్నాయి, సంఘాలు ఉన్నాయి. వీళ్ళందరినీ కూడా ఇందులో భాగస్వామ్యం చేయాలని ఆలోచన. అందులో భాగంగానే ఇక్కడికి రావడం జరిగింది. ఈసారి నిధులు కూడా కొంత ఎక్కువగానే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క కిన్నెరసాని ప్రాంతంలో చాలా, అట్లాగే కొత్తగూడెం కానీ చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వాటన్నిటిని కూడా వచ్చేటువంటి ఒక 3 మాసాల్లో వీటన్నిటిని పూర్తి చేసి వినియోగం తీసుకొచ్చే కార్యక్రమం చేస్తారు. అట్లాగే ఇప్పుడే ఖమ్మంలో ప్రకటించిన అక్కడ రోప్ వే, అట్లాగే ఇక్కడ గౌరవ శాసనసభ్యులు సాంబశివరావు అడుగుతూ ఉన్నారు, ఇతర శాసనసభ్యులు వారి వారి నియోజకవర్గాలు అడుగుతున్నారు. 100% ప్రతి నియోజకవర్గం చూసి ఇక్కడ ఏమేం కావాలో, ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి కిన్నెరసాని రిజర్వ్కి సంబంధించి వాటర్ స్పోర్ట్స్ చేయొచ్చు. అట్లాగే ఇక్కడ కాటేజెస్ ఉన్నాయి, వీటి ఐలాండ్స్ ఉపయోగించుకోవచ్చు, కాటేజెస్ ఉన్నాయి, అట్లాగే రిక్రియేషన్ ఫెసిలిటీస్ కావచ్చు, ఇట్లా చాలా. అట్లాగే వెడ్డింగ్ డెస్టినేషన్స్, అంటే కొందరు ఎక్కడెక్కడనో విదేశాలకు పోయి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి చేపిస్తూ ఉంటారు.
తెలగా తెలగా వెనక్కి
అదేదో ఇక్కడే మన రాష్ట్రంలోనే ఇన్ని అద్భుతమైన ప్రాంతాలను కూడా ఇక్కడే జరిగితే దీని ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయి,
చేతులు కింద తీసుకుని
తెలక వెనక్కను అది మొత్తం
రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, ప్రజలకు మేలు సో దీన్ని పెద్ద ఎత్తున టేకప్ చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. వీటన్నిటి కూడా ప్రతి నెలలో సరే బహుశా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారు కూడా భాగస్వామ్యం చేసి ఒక రోజున ముఖ్యమంత్రి గారు కూడా ఒక ఈ టూరిజం ప్రాంతానికి తీసుకొచ్చి అందరూ కుటుంబ సమేతంగా అందరూ వచ్చి గడిపే చేసి దీని ద్వారా ఒక మెసేజ్ రాష్ట్ర ప్రజానికానికి పోయి ప్రతి ఒక్కరు కనీసం నెలకు ఒక రోజైనా టూరిజం ప్రాంతాల్లో గడపాలా, వెళ్ళాలా, చూడాలా, రావాలా, చూడాలా, తరించాలా. ప్రతినిత్యం ఒక మిషన్ లాగా పనిచేస్తూ ఉన్నారు అందరి జీవితాలు కూడా. అంటే కొంత ఉపశమనం కలగాలంటే, మనసు కొంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలంటే ఇది అవసరం. కాబట్టి దీనికి ఎంత డబ్బు ఖర్చు అయినా ఈ వనరులు వచ్చేటువంటి పర్యాటకులకు కావాల్సినటువంటి వసతి కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఆ పిల్లలు వస్తే పాటు వస్తే ఒక రిక్రియేషన్ ఫెసిలిటీస్ కావచ్చు, బోటింగ్ కానీ, వాటర్ స్పోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేపట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
పని చేయదు వీడియో, పని చేయదు వీడియో తీసి
Eco tourism, temple tourism,
తలకాయ కనబడుతుంది అనుకుంటా.
పని చేయదు.
wedding destinations ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేస్తాం. ఈ ప్రాంతాన్ని కూడా పెద్దగా అభివృద్ధి చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి దీన్ని కూడా కొన్ని నిధులు ఇచ్చి గౌరవ శాసనసభ్యులు అడిగినట్టుగా, ఇతర శాసనసభ్యులు అడిగినట్టుగా ఈ యొక్క అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేసి ఖమ్మం జిల్లా పర్యాటక ప్రాంతానికి ఒక పర్యాయపదం అయ్యేటట్టుగా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తామని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, మీరు కూడా మీడియా ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ ఇది చేరే విధంగా, అందరూ భాగస్వామ్యం అయ్యే విధంగా రేపు IT sector అంటే హైదరాబాదులో హైటెక్ సిటీ దగ్గర IT sector ఉంది. రేపు అక్కడ 1:30కు IT కంపెనీలందరినీ పిలిచి ఆ ఉద్యోగ అధిపతులు కావచ్చు, ఉద్యోగ సంఘ నేతలు కావచ్చు, వాళ్ళందరూ పిలిచి అక్కడ ఈ టూరిజం కోసం ప్రమోషన్ కోసం కార్యక్రమం చేస్తాం.
మొత్తం మీద బండు, నా మీద బండు. సైడ్కి రమ్మన్నా బట్టి
బాగుంది కదా, బాగుంది.
ఇట్లా ప్రతి నెలలో కూడా ప్రతి వారం
ఓకే డన్.
అంటే బాగుంది.
కూడా ఒక్కొక్క వర్గాన్ని ఎట్లాగో గౌరవ మన రాష్ట్ర ప్రభుత్వం నాడు ఆర్టీసీ బస్సుల్లో
మొహం మొత్తం పడుతుంది. ఇదే ఒక రెండు లోకల్లో
ఎన్టీవీ ఎన్టీవీ ఫోటోస్ రెండు.
మహిళలకు ఫ్రీ చేస్తుంది. అట్లాగే ఆ ఆర్టీసీ బస్సు ద్వారా ప్రత్యేకంగా కార్యక్రమం ఏర్పాటు చేసి ఇందులో ఒక్కొక్క వారం వారం ఒక్కొక్క వర్గాన్ని తీసుకొచ్చి ఈ యొక్క టూరిజం ప్రాంతాన్ని చూపించే కార్యక్రమం చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచే కార్యక్రమం, రాష్ట్ర నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశం కల్పించే కార్యక్రమం చేస్తూ అందరినీ భాగస్వామ్యం చేస్తారని మీ ద్వారా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఏ పిల్లలు ఎంత మంచిగా పట్టుకున్నారు.
ఇప్పుడు గౌరవ డిప్యూటీ సీఎం గారు రెండు మాటలు.
సార్ సార్ దీని మీద ఏమన్నా సార్, దీని మీద ఏమన్నా
సార్ ఒక మాట చెప్పండి సార్. సార్ కొద్దిగా
తీసారమ్మా. ఐలాండ్ మీరేమన్నా మీ సిబ్బంది ఏమన్నా?
ఓకే.
ఇదంతా నిన్న మనం చూసిన ఐలాండ్ భట్టి గారి కాడికి వెళ్ళాం మనం. ప్రజాప్రతినిధిగా ఈ కార్యక్రమాన్ని ప్లాన్ చేసుకుని వారితో పాటు ఉప ముఖ్యమంత్రి గారిని, తుమ్మల గారిని, ఎంపీ గారిని కూడా తీసుకొచ్చినటువంటి కృష్ణారావు గారికి కృతజ్ఞతలు.
కింద పెట్టు.
అలాగే ఉప ముఖ్యమంత్రి గారు ఇన్ని గంటలు ఇవాళ ఇక్కడ మనతో గడపటం చాలా సంతోషం, వారికి కూడా కృతజ్ఞతలు.
నువ్వు అట్లుండి, అట్లే ఉండు, కదలకు. అట్లే ఉండు, అట్లే ఉండు.
ఈ సందర్భంగా నేను మన నియోజకవర్గం నుంచి ఒక ప్రాతినిధ్యం ఉండే విధంగా నియోజకవర్గం సంబంధించి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. అందులో పక్కన అంటే ఇది వాటర్ బాడీ సెపరేట్గా ఇది ఉంటుంది. దీని ప్రక్కనే మనకి డీర్ పార్క్ ఉంది. ఆ డీర్ పార్క్ని ఎక్స్టెండ్ చేస్తే ఒక 500 ఎకరాలు మన రాష్ట్రంలోనే జూ పార్కు అంత పెద్దది ఉండదు, అంత గొప్ప పార్క్ ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పి వారికి ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. అదే పద్ధతుల్లో దాంతోపాటు
కింద
కదిలి కదిలి.
సరే వాళ్ళు సాధ్యాసాధ్యాలు పరిశీలన చేస్తారు. సస్పెన్షన్ బ్రిడ్జ్ అని అంటే మన లక్కవరం మోడల్గా చేస్తే బాగుంటుందని అది కూడా ఇవ్వటం జరిగింది.
కొద్ది కిందకి పెట్టు.
దాంతోపాటు ట్రెక్కింగ్కి సంబంధించినటువంటి ఏర్పాటు కూడా చేయాలని, ట్రెక్కింగ్ అంటే 1 కిలోమీటర్ వరకు అవకాశం ఉంటుంది, సఫారీతో కూడినటువంటిది ఏర్పాటు చేయాలని చెప్పి అది కూడా వారిని కోరటం జరిగింది. దీంతో పాటు ట్రెక్కింగు ఇవన్నిటితో పాటు అక్కడ మణుగూరు వరకు కారిడార్ సౌకర్యం ఏర్పాటు చేస్తే అక్కడ హాట్ స్ప్రింగ్ అని సహజంగా వేడి నీళ్ళు వచ్చేటువంటి ప్లాంట్ ఉంది, దాన్ని కూడా కవర్ చేస్తూ దానికి కూడా ఒక ప్రతిపాదన వారి ముందు ఉంచడం జరిగింది.
తలంచు
ఇంకా అనేక అంశాలు ఇందులో పొందుపరచడం జరిగింది. ఇందాక భట్టి గారు కానీ వాళ్ళైతే చాలా ఆశ్చర్యంగా ఉంది, ఇంత గొప్ప ట్యాంక్, ఇంత లేక్, బహుశా తెలంగాణలో ఇంత పర్మనెంట్గా పెరెన్నియల్ శాశ్వతంగా నీటి పారుదల ఉన్నటువంటి ప్రాంతం ఇది.
శివ, పైకను తల కింద హెడ్ దింపకు.
అలాగే అడవి ఉంది, మనకు అన్నీ ఉన్నాయి. దీన్ని బాగా అభివృద్ధి చేయాలని చెప్పి మనందరి తరఫున వారికి ముందు టూరిజం మినిస్టర్ గారిని కోరుతూ, దానికి భట్టి గారి సహాయ సహకారాలు లేనిదే పని నడవదు, వారు కూడా అంగీకరించారు. ఇది బాగా అభివృద్ధి చెందితే ఖచ్చితంగా మనం రాష్ట్రంలోనే మంచి టూరిస్ట్ సెంటర్గా, టూరిజం సెంటర్గా ఇది అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తూ నియోజకవర్గ ప్రజల తరఫున మీ ఇద్దరికి, అలాగే ఇంతకుముందు వచ్చేళ్ళిన తుమ్మల గారికి, అలాగే మన పార్లమెంట్ సభ్యునికి అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అవును.
తొందరగా.
Sir sir sir.